బయటికి రాని, బయటికి రాని, బయటికి రాని, బయటికి రాని, బయటికి రాని. మళ్ళీ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి మాకు అన్న, లోపలికి వెళ్ళి మాకు అన్న, బయటికి పోమను.
మన చేతిలో ఏమో కెమెరా ఉంది, లోపలికి ఏం పంపించట్లేదు.
ఏ వెళ్ళిపో, అయ్యో వెళ్ళిపోతుంది.
అక్క బాగా వాడగా, బాగా వాడగా దొరికింది అక్క ఈరోజు. అక్క వీళ్ళకి వాడగా దొరికింది. 2 వీక్స్ నుంచి తిరుగుతున్నారంట వాళ్ళు.
2 వీక్స్ నుంచి అంట.
2 వీక్స్ నుంచి తిరుగుతున్నారన్న.
అమ్మా పాప లబోదిబా అంటుంది వచ్చి.
ఒకటే 2 వీక్స్ మరి దారుణం.
అదే కదా. లోకులు కాకులు ఆంటీ live ఏం మాట్లాడుతుంది? అది? ఏమన్నా మాట్లాడుతుందా? తిడుతుందా? ఏ దాన్ని బయటికి తీసుకురా, బయట తీసుకురా, బయట తీసుకురా. ఏ అరుస్తుంది చూడండి, లోపల పోతుంది. బయటికి తీసుకురా. నువ్వు బయటికి తీసుకురా బెదరు, నువ్వు బయటికి తీసుకురా బెదరు, లోపల వద్దు, బయటికి తీసుకురా.
లోకల్ కాకలాంటి దొంగ, లోకల్ కాకలాంటి దొంగ.
ఏ వద్దులే, బయటకు వచ్చేస్తుందిలే రానా, బయటకు వచ్చేస్తుందిలేరా. లోకులు కాకులాంటి బయటకు వచ్చేస్తుంది. ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. దొంగ దొంగ అని అరుస్తున్నారు, దొంగ దొంగ అని అరుస్తున్నారు. లోకులు కాంటి దొంగ అని అరుస్తున్నారు. ఆ చూసి చాలేరా, బయటికి రా. ఆ చూసి చాలేరా, బయట రా.
ఏ అంతా రౌండ్ ఆఫ్ చేసింది బాబాయ్.
మళ్ళీ తగ్గలా. ఉయ్ అమ్మ ఇంకా తగ్గలా. దొంగగా దొరికినా కూడా తగ్గలా ఇంకా. అరే కొడుతుంది. అరే ఏయ్, ఏయ్, ఏయ్. నవ్వుతుంది. ఒక దొంగని ఏం తెస్తున్నారు?
దొంగ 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 అంటే ఏమైనా ఇంట్లోకి వెళ్ళి ఫోన్ తెంగిపోయింది. ఇంట్లోకి వెళ్ళి ఫోన్ తెంగేసి
సెల్లు దొంగతనం చేసిరు అనేసి వాళ్ళు
బాబాయ్ కాడికి తాత అయినా చర్చి కాడికి అయినా బాబాయ్ పెద్ద అయినా భర్త లేడు. నేను పోత పోత పిండి అడుగు వెళ్తుంటే బాబాయ్ కలవనికి పోయినా.
బాబాయ్లే ఒట్టకెళ్ళి
బాబాయ్ బాబాయ్ లేడు, ఆయన ఫోన్ ఉంది.
మీ బాబాయ్
నా ఫోన్ అర్జెంట్ కాల్ అయిపోయినాయి. అందుకు ఫోన్ తీసుకొని నేను రావడం తప్పే, తప్పే అయితే నాకు తప్పే. వాళ్ళకి ఇద్దరు అనుకుని నాకు టెన్షన్ ఒరే రే
మళ్ళా తప్పంటావు, మళ్ళా కాదంటావు.
ప్రభు ఏం చేయాలి ఇప్పుడు?
నానా నీ కల్లారు పోతా మాట ఇంత పెద్ద ఎవరో సెలబ్రిటీ అయినా దేని కొట్టు ఉందా ఏ పాపం వాళ్ళ ఫోన్ వాళ్ళకి అనుకున్నా. నా టెన్షన్ చర్చి కాడికి వెళ్ళినప్పుడు
మళ్ళీ స్విచ్ ఆఫ్ ఎందుకు చేసినావు? పౌచ్ ఎందుకు తీసేసినావు?
మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఫోన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి.
దొంగతనం చేసేందుకు నీ ప్రభు వేసేసి
అంటే
ఇవాళ అలా అయినా కదా చర్చి కాడికి వెళ్ళాను ప్రేమ
ఎందుకు ఇట్లా చేయడం?
నానా వే కన్నా బోండం కుమ్మి నీకు శిక్ష పడాలి ఇవాళ నీకు.
కాబట్టి కొద్దిగా ఇదో ట్రైన్ దొరికాను వచ్చాను.
కుంభి పాకం రే కన్నా. ఫోన్ ఇచ్చేసిరా మీరు?
ఇచ్చేసాను.
ముళ్ళ మీద నడవాలి అన్నా ఫోన్ తీసుకుంది, చెల్లిచ్చినట్టు.
నాకు వద్దు వేరే ఒరే
ఏయ్! ఏయ్! ఏయ్!
దొంగ.
మళ్ళీ ఇంకా బెదిరి
ఏ, దొంగ, ఏ, మా ఇంకెళ్ళోడే.
ఎవరా నీ వ్యాపారం కూడా ఎవరు?
ఇంకోటి ఇంకోటి అన్న.
ఎవరమే ఒక్కగాను బైకనా?
ఫోన్ ఆడతలేదు.
అరే బంజారా ఎవరు?
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
రేకనా రేకనా వాళ్ళు కూడా
సీరియస్ అవుతుంది, వెళ్ళిపో.
దొంగ.
నువ్వు వెళ్ళిపో అమ్మా, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
నేను ఒక క్రిస్టియన్, నేను ఉన్నదికే బతాను దేశం అంతా.
నువ్వు ఉన్నందుకే మడ్డ కింద బతుకుతున్నావు. మళ్ళా క్రిస్టియన్ అయితే ఏంది?
ఏయ్! ఏయ్!
వెళ్ళిపో, అయిపోయింది, వెళ్ళిపో.
పీకనా, పీకు రెండు, పీకు రెండు, పీకనా, పీకు రెండు, పీకు. ఏయ్!
దొంగ.
ఎటు వస్తున్నావు? మేము వస్తున్నావు ఏంటి? దొంగ నువ్వు ఎవరు అడుగుతావా?
ఫోన్ ఇంట్లోకెళ్ళి ఫోన్ తెగిపోయింది.
వాళ్ళు సొమ్ము తింటున్నావు.
అదే కదా.
నీకేమి చెప్పిండా? ఎవరు చెప్పాడా నీకు? దేవుడు చెప్పిండా? పక్క సొమ్ము తినమని?
తాగినావా?
తాగా.
ఏందైతే ఏముందో మళ్ళా ఆయన డబ్బులు సంపాదించుకొని ఆయన నీ మాదిరి తెగిపోయింది కాకనే.
తాగానా? ప్రభు చెప్పారా?
అక్క కాదా దొంగ? అక్క కాదా దొంగ? దొంగ, దొంగరా, దొంగరా, దొంగ.
దొంగతనం చేసి
ఏయ్!
దొంగ
అక్క దొంగతనం చేస్తావా? అమ్మా దొంగతనం చేస్తావా?
అమ్మా
అట్లా
అమ్మా దొంగతనం చేయదమ్మా.
మంచిది
నువ్వు వెనకంటే కొడతాను, వెనకాల నుంచి చూడవు.
మీరు అట్లా చేయరు నాకు తెలుసు.
చూశారు కదా, అమ్మ దొంగతనం చేసింది.
ఆయన సీసీ కెమెరా రికార్డింగ్ చేసుకొని వచ్చి
బాబాయ్ కారు కొనుక్కోలే.
పోలీసులు వచ్చారు.
ఇప్పుడు తీసుకున్నావు, ప్రూఫ్స్ ఉన్నాయి, సీసీటీవీ ఉంది, అన్ని
ఎవరమ్మా?
అవేం అవసరం లేదు.
చేయండి.
ఫస్ట్ ఉరి తీయండి, నడి రోడ్డు ఉరి తీయండి.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఉంటే నీకు ఇబ్బంది.
పోనీ పోనీ పోనీ. పోనీ.
2 గంటలైంది పక్క జరుగు.
సూపర్. ఇక వచ్చే, ఇక వచ్చే, నువ్వు వెళ్ళిపో, ఇక నువ్వు వెళ్ళిపో, ఇక నువ్వు ఉండగలవు, నువ్వు ఇక వెళ్ళిపో, వెళ్ళిపోరా నాయన, నువ్వు వెళ్ళిపో, ఇక నువ్వు వెళ్ళిపో. ఏ చాలేరా మళ్ళీ, చాలేరా, చాలే చాలే.
తాడు తాడు తెత్తరాదు.
బండి ఎక్కింది, అది పారిపో, బండి ఎక్కింది.
ఫోన్ కాజేసిందంటనా?
2 వీక్స్ నుంచి జరుగుతున్నారు.
2 వారాల నుంచి ఎదుగుతున్నారంట పాపం. ఆంటీ అయ్యా మేడం గారే.
ఆకలి
మరి ఎలా దొరికింది? ఇప్పుడు వచ్చింది, పట్టుకున్నారు వాళ్ళు.
ఇప్పుడు 2 వీక్స్ నుంచి ఇప్పుడు దొరికింది.
పోలీసు వాళ్ళు వస్తున్నారా? మరి ఆపండి అన్నా, వెళ్ళిపోయితే. పో, నువ్వు వెళ్ళన్నా, నువ్వు వెళ్ళిపో అన్నా, నువ్వు వెళ్ళి పిలువు.
ఫోన్ ఇచ్చి అసలు ఫోన్ స్విచ్ ఆఫ్ వేసింది అన్న.